హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ టిఫిన్స్కి అయితే వేసుకుంటున్నాను అనమాట. దోశలకిను అలాగే ఇడ్లీకి కూడా వేసుకుంటున్నాను. టిఫిన్కి ఇంకా పిండులు అవన్నీ అయిపోయినాయి. ఇంకా ఉప్మా, సేమియా ఉప్మా అవి చేస్తున్నారు. సో ఇంకా టిఫిన్కి అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను వన్ గ్లాస్ మినప్పప్పుకి టూ గ్లాసెస్ రైస్ వేసుకుంటున్నాను. ఇంకా పైన ఒక హాఫ్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నేను గ్రైండర్లో కదా రుబ్బేది, పిండి బాగా ఒదిగిస్తుంది. అలాగే ఇడ్లీకి ఏమో వన్ గ్లాస్ ఇడ్లీ పప్పు వేసుకుని తర్వాత two and half three and half రవ్వ అయితే వేసుకుని నానబెట్టేసుకుంటాను. ఇంకా ముందే టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకుని నానబెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఇవి పప్పులు నిలవ ఉండడానికి బోరిక్ యాసిడ్ ఇవన్నీ కొడతారు కదా, సో అందుకని చెప్పి ముందుగానే కడిగేసుకుంటే ఆ పైన ఉన్న వైట్దంతా కూడా పోతుంది. అందుకని చెప్పి ముందే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈలోపు మా వారు బయట నుంచి మటన్ తీసుకొచ్చారు. ఇంకా దాన్ని కూడా నీట్గా వాష్ చేస్తున్నాను. వస్తూ వస్తూ మటన్తో పాటు కొన్ని కావాల్సిన కూరగాయలు అలాగే కొత్తిమీర, పుదీనా అవి కూడా తీసుకొచ్చారనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా సర్దుకోవాలి. టూ డేస్ నుంచి అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. మండే వచ్చేసి మా భవిష్యత్ బర్త్డే, ఇంకా తన కోసం అని చెప్పి షాపింగ్ ఇవన్నీ చేస్తున్నాము. ఇంకా చాక్లెట్స్ స్కూల్లో ఇవ్వడానికి పిల్లలకి పెన్సిల్స్ ఇవన్నీ కూడా హోల్సేల్లో అయితే తీసుకున్నాము. బందర్లోనే ఉంటామనే కానీ అసలు నిజంగా ఎక్కడ ఏం దొరుకుతుందో అన్నది కూడా అంత బాగా తెలియదు. మామూలుగా మనం వెళ్తూ ఉంటే పై పైన రోడ్ల మీద ఉన్నాయి చూస్తాం అంతవరకే, కానీ డీప్గా అయితే తెలియదు. హోల్సేల్కి ఎక్కడ ఇస్తారు, ఎక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటాయి, ఏంటి, ఏది ఎక్కడ దొరుకుతుంది అని ఎగ్జాక్ట్గా అయితే తెలియదు అనమాట. సో ఇంకా తెలిసిన వాళ్ళని కనుక్కొని హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళి ఇంకా పెన్సిల్స్ అవి కూడా తీసుకొని వచ్చేసాము.
టీచర్స్కి ఏమో ఇంకా ఒక ఫ్రూటు అలాగే ఒక బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్స్ ఇవి వేద్దామని చెప్పి అనుకున్నాము.
ఇంకా మళ్ళీ
ఇంకా వాళ్ళకి కావాల్సినవి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ ఒకేసారి తీసుకునే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట దొరుకుతాయి కదా, ఇంకా అలాగే తీసుకుని తెచ్చేసుకున్నాము. ఇంకా మండే ఏమో ఫుల్ బిజీ అనమాట. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ ఏమో స్కూల్కి పంపించేసి టీచర్స్కి అలాగే పిల్లలకి చాక్లెట్స్ ఇవి ఇప్పించేసి, ఇంకా ఈవినింగ్ ఏమో ఇంట్లో కేక్ కటింగ్ అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని కొంతమందిని పిలిచి ఇంకా కేక్ కటింగ్ చేయించి వాళ్ళకి ఇంట్లో డిన్నర్ పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇంకా వాళ్ళ పేరెంట్స్కి కూడా కాల్ చేసి అయితే చెప్పాము, పంపిస్తామని చెప్పి అన్నారు. వీళ్ళకేమో ఇంకా లెవెన్త్ నుంచి ఎగ్జామ్స్, ఇంకా చూడాలి మరి ఎంతమంది వస్తారో ఎంతమంది రారో, ఎందుకంటే ఎగ్జామ్స్ టైం కదా, హాఫర్లీ జరుగుతుంది. ఇది సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ కదా, ఇది మిషనరీ స్కూల్. వీళ్ళకి ఇప్పుడు హాఫర్లీ పెట్టేసి క్రిస్మస్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. అదే మామూలు స్కూల్స్కి అయితే సంక్రాంతి ముందు ఎగ్జామ్స్ పెట్టి హాఫర్లీకి ఇస్తా సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు. కానీ ఇక్కడ అలా కాదనమాట.
ఇంకా ముందుగానే వీళ్ళకి ఇచ్చేస్తారు హాలిడేస్. ఇంకా పిల్లలందరూ కూడా చదువుతూ ఉంటారు కదా, ఫస్ట్ క్లాస్ అయినా సరే ఇప్పుడు కాంపిటీషన్ అయితే బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళ పేరెంట్ కూడా బాగా కేర్ తీసుకుని చదివించుకుంటూ ఉంటున్నారు. చూడాలి ఎంతమంది వస్తారు అనేది. కేక్ కటింగ్ అయిపోయినాక డిన్నర్లోకి వెజ్ పులావ్ చేసి అలాగే బంగాళదుంప కుర్మా రైతా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాం మేమైతే. ఎందుకంటే నాన్ వెజ్ అవి పెడితే పిల్లలు కదా ఎంతమంది తింటారో తినరో తెలియదు. అందులోనూ ఇప్పుడు కాస్త హెల్త్ ఇష్యూస్ అవి ఉంటున్నాయి. అందులో మళ్ళీ వింటర్ సీజన్ కదా, త్వరగా కొంతమందికి పడతాయి పడకపోతాయి, అందులోనే ఎగ్జామ్స్ టైము అని చెప్పి ఇంకా ఇదైతే ఈజీగానే ఉంటుంది, త్వరగా డైజెస్ట్ అయ్యి అవుతాయి, బాగానే ఉంటాయిలే అని చెప్పి మేమైతే ఇవి డిసైడ్ అయ్యాము. సో ఇంకా మండే ఈవినింగ్ అయితే మెనూ మాది ఇది, ఇలా చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. కుదిరినంత వరకు చా వీడియోస్ అవి తీసి నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. Bye bye.